పక్కన పెడితే ఒక రకంగా మంచి కాన్సెప్ట్ అని అనిపించింది. ఎలా చూడాలి? నిజంగా సాధ్యం అవుతదా?
ఖచ్చితంగా చంద్రబాబు గారు అద్భుతమైన ఆలోచన చేశారు. గతంలో ఇది సాధ్యమయ్యేది.
హ్మ్.
ఇది బాబు, రాజశేఖర రెడ్డి ఈ టెన్యూర్లను పక్కన పెడితే మనకి ఇదివరకు హౌసింగ్ బోర్డులను ఉండే, ప్రతి ఊళ్ళో కూడా హౌసింగ్ బోర్డు కాలనీలు అంటారు.
హ్మ్.
ఇప్పుడు కేపీహెచ్బి ఏంటి, కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీ, మాకు విజయవాడలో భవానీపురం హౌసింగ్ బోర్డు కాలనీ.
హ్మ్. అవును. అవును. అవును.
అక్కడ గతంలో నలభై ఐదు వేలు అంటే మధ్యతరగతే.
అంతే. అవును.
అంటే మా చిన్న టైంలో నలభై ఐదు వేలు అంటే ఆ రోజుల్లో పది లక్షల సంపాదన ఉన్న వాళ్ళకి నలభై ఐదు వేలు పెద్ద కష్టం కాదు.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లో పది లక్షలు అంటే ఇవాళ ఒక కోటి రూపాయలతో సమానం.
అవును. అంతే.
పది లక్షల చేతిలో ఉన్నటువంటి వాళ్ళకి నలభై ఐదు వేల రూపాయలకి ఇల్లు దొరుకుతుంటే హ్యాపీ కదా.
హ్మ్. అవును.
చక్కగా అట్లా తీసుకున్నటువంటి వాళ్ళు ఇవాళ రోజున అది పదిహేను ఇరవై లక్షలు ఉంది.
హ్మ్. పెరుగుద్ది కదా మార్కెట్.
సింపుల్గా Double bedroom house, చాలా ప్రశాంతంగా ఏళ్ళు.
అవును. Double bedroom house. హ్మ్.
దాంట్లో సమస్యలు ఉంటాయి, ఏది గోడలు చిల్లు పడతాయా లేకపోతే కారుతుంటాయా ఏయో ఒకటి.
అవును. అవును. ఉంటాయి. హ్మ్.
బట్ దాన్ని సర్దుకుంటూ కూడా వాళ్ళు మధ్యతరగతి అనేటటువంటి వాళ్ళు సొంత ఇల్లు అనేది వాళ్ళ జీవితంలో ఒక కళ.
అవును.
ఒక మధ్యతరగతి ఇంట్లో ఒక పనమ్మాయి పనిచేస్తుంటుంది.
హ్మ్.
విచిత్రం ఎట్లా ఉంటుందంటే ఈ పనమ్మాయికి ఉచిత సంక్షేమ పథకాల కింద ఇల్లు ఫ్రీగా వస్తుంది.
సొంతిల్లుంటది. హ్మ్.
అదే సందర్భంలో ఆ ఇంటిని అద్దెకిచ్చే యజమాని ధనవంతుడు కాబట్టి అతని సొంతం.
హ్మ్. అవును.
మధ్యలో ఆ ఇంట్లో అద్దెకుండే మధ్యతరగతి మాత్రం ఇద్దరికి పే చేసుకోవాలి. పైన అద్దె కట్టాలి, ఇక్కడ వీళ్ళకి చేసుకోవాలి.
అవును. యాహ్! కట్టాలి. అవును. హ్మ్.
సొంత ఇల్లు అనేది మధ్యతరగతికి.